కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా పోలీస్ అనే డైలాగులు విన్నప్పుడు ఎంతమందికి ఈ గూస్ బంప్స్ వచ్చి ఉంటాయో. అండ్ ఇలాంటి పోలీస్ సీన్లు సినిమాలలో చూసి C B I, special police, investigative officer ఇలాంటి పదాలన్నీ విని ఎంతమంది ఇన్స్పైర్ అయ్యి పోలీస్ ఉద్యోగాల్లో చేరి ఉంటారో నిజంగానే మనం ఊహించగలం కూడా. ఎందుకంటే ఆ డైలాగులు విన్నప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ అని చెప్పి వాళ్ళని సినిమాల్లో చూసినప్పుడు, కొందరి చరిత్ర తెలుసుకున్నప్పుడు, చదివినప్పుడు అబ్బా ఎంత పెద్ద ఆఫీసర్లు అని చెప్పి ఫీల్ అయ్యే వాళ్ళం. అండ్ అంతేనా, ఐపీఎస్ కావాలంటే, ఐఏఎస్ కావాలంటే, సివిల్ సర్వే సర్వీసెస్ క్లియర్ చేయాలంటే ఇన్ని గంటలు చదవాలి, ఇంత చదవాలి, ఇంత తెలివి ఉండాలి, ఇంత ఇన్ని లక్షల మంది కాంపిటీషన్లో నెట్టుకు రావాలి అని ఇటువంటి వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా ఎన్ని లక్షల కోట్ల మంది దేశంలో తీసుకొని ఉంటారో మనం ఊహించగలం ఈజీగా. కానీ సీన్ కట్ చేస్తే ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఇన్స్పిరేషన్ అనే దగ్గర నుండి ఇప్పుడు వాళ్ళని చూస్తే జనానికి విరక్తి విరక్తి పుట్టేంత వరకు జనానికి విరక్తి పుడుతుంది మాస్టరు. మీమ్స్ వేస్తున్నారు సోషల్ మీడియాలో, జోకులు వేస్తున్నారు, సెటైర్లు వేస్తున్నారు. నిజంగా బాధ అనిపిస్తుంది. ఇన్స్పిరేషన్ నుంచి కొందరి గురించి స్కూల్లో పాఠాలుగా అంటే ఆ పాఠాలుగా చెబుతూ ఉండ్రి, కొందరి గురించి మంచిగా ఇన్స్పిరేషన్ స్టోరీలు చెబుతూ ఉండ్రి. కానీ ఇప్పుడు జోకులు ఎత్తున్నారు. కనీసం అటువంటి వాళ్ళని చూసి ఇప్పుడు ఐఏఎస్ అంట, ఐపీఎస్ అంటే, జిల్లా ఎస్పీ అంట, డీజీపీ అంట, డీజీ అంట అంటే కనీసం వాళ్ళని చూసి కాస్త రెస్పెక్ట్ ఇవ్వాలన్న ఫీల్ కూడా సమాజానికి రావడం లేదు. మరీ ముఖ్యంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళని చూస్తూ ఉన్నా కూడా సీరియస్లీ చాలా బాధేస్తుంది. ఎంత దారుణం అండి. చివరికి తాజాగా అనంతపురం ఎస్పీ జగదీష్ గారు, ఆ సారు దా కే తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి చూసి రాసిన లేఖ చూసిన తర్వాత నిజంగానే వీళ్ళ మీద జాలి పడాలి. సరే, నెటిజన్లు పంచులు ఎత్తున్నారు, జోకులు ఎత్తున్నారు, నాలాంటి వాళ్ళైతే జాలి పడాలి. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా వాటిని లెక్క చేయకుండా అధికార పార్టీ నాయకులు నువ్వు అడుగు పెడితే తాడిపత్రి నుంచి తిరిగి వెళ్ళలేవు అని చెప్పి వార్నింగ్స్ ఇస్తూ ఉంటే, అలా వార్నింగ్లు ఇచ్చే వాళ్ళను కంట్రోల్ చేయాల్సినటువంటి జిల్లా ఎస్పీ ఎవరైతే ఆ ఊరికి పోతా అంటున్నారో ఆయనకే మీరు రాకండి, మేము భద్రత ఇవ్వలేము. ఎందుకు భద్రత ఇవ్వలేనని ఎంపీపీ ఉప ఎన్నిక ఉంది, అంతకుముందు ఒకసారి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉంది, అదిగో ఇక్కడ ఇద్దరిని చంపేశారు రామారా ఎక్కడో పక్క నియోజకవర్గంలో, అదిగో ఎక్కడో కడప దగ్గర, ఆ కడప దగ్గర టీడీపీ మహానాడు ఉంది, ఇవి కారణాలా? నువ్వు వస్తే తిరిగిపోలేవు, చంపేస్తామని చెప్పి బెదిరించే వాళ్ళకు పోలీసులు అండనా? ఒక ఎగ్జాంపుల్, మన వాళ్ళు ఎట్లున్నారు, ఎట్లా పని చేస్తున్నారు, ఏం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి ఇటువంటి ఐపీఎస్ వాళ్ళని చూసి? కనీసం ఒక్కరైనా సిస్టమేటిక్గా పనిచేస్తున్నారన్న ఫీల్ అన్నా కలుగుతుందా? ఒక్కరన్నా సిస్టమేటిక్గా పనిచేస్తున్నారని. నిజంగా ఈ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఆ వ్యవస్థ గౌరవం పెంపొందే విధంగా కనీసం కొందరైనా పనిచేస్తే చూసి గర్వపడాలని ఉంది, చూసి ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవ్వాలని ఉంది, ఇన్స్పిరేషన్ తీసుకోవాలని ఉంది, పది మందికి చెప్పాలని ఉంది, అదిగో ఒక ఆఫీసర్ అంటే అట్లా ఉండాలి. కానీ ఏంది ఇక్కడ అధికార పార్టీ వాళ్ళకు సంబంధించి చిన్న కింది స్థాయి కార్యకర్త అనేవాడు కానీ బెదిరించుకుంటూ పోతూ ఉన్నారు. ఎవరి కోసం పనిచేస్తున్నాయి వ్యవస్థలు? మరి నెటిజన్లు జోకులు, పంచులు, సెటైర్లు కాక ఏమేస్తారు? రాజకీయ నాయకులకు ఇంతగానం లొంగిపోవాలా? దేనికోసం వీళ్ళు ఇంత కష్టపడి చదువుకున్న చదువులు దేనికోసం? సినిమాల్లో చూసిన పాత్రలు ఎక్కడ జనరల్గా? సరే, సినిమాలని నిజ జీవితంలో రియల్ అవ్వాలని కాదు, కనీసం కొంత కొంతైనా నిజాయితీగా పనిచేస్తున్నారన్న ఆ ఫీల్ అన్న జనానికి కలగద్దా? ఆ ఫీల్ అన్నా బా నిజంగానే చాలా బాధేస్తుంది ఒకరికి. అదిగో వీళ్ళని ఇన్స్పైర్ ఇన్స్పైర్గా ఇన్స్పిరేషన్గా తీసుకోండి అని, వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వండి అని చెప్పి దగ్గర నుండి వద్దురా బాబు, ఈ ఇటు ఇటువంటి సిస్టమే వద్దురా బాబు అని జనాలకు విరక్తి పుట్టేంతవరకు.